మాది వంజర పంచాయతీ అండి. నా పేరు వంజర పంచాయతీ, జయమండలం మండలం అండి. నేను 83 నుంచి పార్టీలో పనిచేస్తున్నాను సార్. ఈరోజు ఈ ఎలక్షన్ అనేటువంటి విధానం అంతా కూడా మాకు తెలిసినప్పుడు వెంకటరాజు గారు ఉన్నప్పుడు అయితే, చిట్నాయుడు గారు ఉన్నప్పుడు అయితే మేము ఆ ఎలక్షన్లో కూడా మేము కూడా సాటిస్ఫాక్షన్ చేసాము. చేసిన తర్వాత ఎలా ఉంటుందంటే ఎలక్షన్ ఎవరికి సంబంధం లేకుండా వీళ్ళు చేయాలండి. అబ్జర్వేటర్లు ఎవరు ఇస్తారో వాళ్ళు ఎవరికి సంబంధం లేకుండా చేయాలి. అలా కాకుండా ఇప్పుడు వేసేటటువంటి అబ్జర్వేటర్లు ఏంటంటే ఇక్కడ మరి ఇన్ఛార్జీకి చెప్తే అయితే అలాగవుతారో తెలియదు, వారు స్వతంత్రంగా అవుతారో తెలియదు. కానీ ఎవరు కూడా అక్కడ తెలుసుకోకుండా ఎవరిని అక్కడ పిలవడం అంటే ఒకటండి. మా వంజర పంచాయతీలో అయితే మేము అక్కడ సీనియర్స్ ఉన్నాం, కనీసం మాకు తెలియకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకొచ్చేసారు. అక్కడ వాళ్ళతో పనిచేసేవారందరూ కూడా ఈ రోజు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ అంతా కూడా వైసీపీ వాళ్ళు. ఆ రోజు ఈ రోజు నుంచి ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు ఎవరన్నది మేము గుర్తుపడతాము. కానీ అటువంటి వాళ్ళని కూడా మాతో కలుపుకొని మాకు తీసుకెళ్లకుండా ఈ పార్టీని అధోగతి పాలు చేయడానికి చూస్తున్నారు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మాకు ఈ పాడేరు నియోజకవర్గానికి పూర్వ వైభోగం తెలుగుదేశం పార్టీని నిలిచేటట్టు తీసుకొస్తారని మీ ద్వారాగా తెలియపరుచుకుంటున్నాం.
Narayanaraju, Telugu Desam party G Madugula head quarter unit ఇన్ఛార్జిని. Sir, మాకు తెలుగుదేశం అధిష్టానం నుండి పరిశీలకులు పంపించి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా కమిటీలు ఏర్పాటు చేయమని అబ్జర్వేర్లు అయితే నియమించడం జరిగింది. అయితే ఈ పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అబ్జర్వేర్ల పనితీరు మాత్రం ఏమాత్రం బాగోలేదండి. 5 మండలాల్లో కూడా అబ్జర్వేర్ల పనితీరు బాగోలేక గ్రామ కమిటీలు కానీ సవ్యంగా నడవలేదు. అలాగే ఈరోజు మండల బాడీ ఎన్నిక కూడా ఇన్ఛార్జి కనుసైగల్లో జరగడం వల్ల జీమాడుగుల మండల పరిస్థితి అయితే గత 3 రోజుల నుంచి వాయిదా పడుతుంది. 17 పంచాయతీల నుంచి సుమారు 50 కిలోమీటర్ల దూరం నుంచి ఉన్న అధ్యక్ష కార్యదర్శులు కూడా ఈరోజు మండల కేంద్రంగా పాడేరు మరియు అలాగే జీమాడులో వచ్చినప్పటికీ కూడా ఈ అబ్జర్వేర్లు ఫోన్ చేసినా మాకు స్పందించకుండా ఈరోజు మండలబడి ఎన్నికలో చాలా వివాదం సృష్టిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మండలబడి ఎన్నికల్లో 17 పంచాయతీల్లో 34 సభ్యులు ఉండగా ఇంచుమించు 18 మంది ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా, తీర్మానం చేసి ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఏం జరుగుతుందంటే ఈ అబ్జర్వేర్లు మా మాట స్పందించకుండా ఇన్ఛార్జి కనసైగుల్లోనే నడుస్తూ కనీసం మా వైపు రాకుండా మేము మార్నింగ్ నుంచి కాల్ చేస్తుంటే మమ్మల్ని స్పందించకుండా ఉంటున్నారు. ఇదే విధంగా పాడేరు నియోజకవర్గం మొత్తం 5 మండలాలు కూడా ఇదే జరుగుతుంది. రీసెంట్గా చింతపల్లి మండలంలో కూడా ఇదే విధంగా జరగడంలో అక్కడ కార్యకర్తలు పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారు. అదే తంతుగా ఈరోజు జీమాల్లో జరుగుతుంది. దీనిపైన నారా లోకేష్ బాబు గారు కానీ అలాగే చంద్రబాబు గారు స్పందించకుంటే ఈరోజు జీమాల మండలం అలాగే పాడేరు నియోజకవర్గం పూర్తి తెలుగుదేశం పార్టీ మాత్రం కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా స్పందించి పాడేరు నియోజకవర్గం ప్రత్యేకమైన దృష్టి పెట్టి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ సభాముఖంగా, ఈ పత్రిక ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు కూడా ఈ విషయాన్ని క్లియర్ చేయండి అని అబ్జర్వర్లకి వాళ్ళ ద్వారా ఈ ఫోన్ ద్వారా తెలియజేస్తున్నప్పుడు కూడా వాళ్ళు కనీసం స్పందించకపోవడంతో వివిధ ప్రాంతాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు వచ్చి వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం మేము గత పార్టీ ఈ ఎలక్షన్లు అయ్యి సంవత్సరం గడుస్తున్నా ఇప్పటికీ మేము తెలియజేస్తున్నప్పటికీ ఈ పాడేరు నియోజకవర్గ కార్యకర్తలపై ప్రత్యేకమైన దృష్టి సారించకపోవడం చాలా బాధాకరం. ఈ విధంగా ఈ పత్రిముఖం ద్వారా ఈ సమస్యను నారా లోకేష్ బాబు దృష్టికి, చంద్రబాబు గారి దృష్టికి తెలియజేసి మా పాడేరు నియోజకవర్గానికి మార్పు తీసుకురావాల్సిందిగా తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.